Hello everyone, welcome back to our channel Ashureddy. ఇవాళ ఈరోజు ఈ వీడియోలో మనం నీట్ ఫలితాల గురించి డిస్కస్ చేసుకుందామండి. National Testing Agency and press release notice గురించి మనం ఇవాళ చూడబోతున్నాము. అండ్ ప్రెస్ నోటీస్లో చెప్పింది ఏంటంటే, N T A declares the result and N T A scores and ranks of the National Eligibility cum Entrance Test NEET U G twenty twenty five. మనకి నీట్ యొక్క ఫలితాలు, అదేవిధంగా స్టేట్ ర్యాంకు, అదేవిధంగా స్కోర్ గురించి మనకి ఇవి ఈ వెబ్ నోటీస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అందులో వచ్చేసరికి హైలైట్స్ ఏంటంటే, ఫస్ట్ మనకు ఫస్ట్ కాలంలో వచ్చింది ఏంటంటే హైలైట్స్. ఈ హైలైట్స్లో మనకు నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ రిజిస్టర్ అయిన వాళ్ళ సంఖ్య, అదేవిధంగా number of candidates appeared and number of candidates absent and Indian nationals and N R I N R Is, O C Is, P I O and foreigners or male, female and third gender, వీటి గురించి మనకి ఇచ్చారు. అదేవిధంగా reserve candidates and reserve candidates గురించి ఇచ్చారు. నెక్స్ట్ పేజ్ టూలో ఏ విధంగా అంటే language wise number of candidates register and register కూడా డీటెయిల్స్ అన్ని మనకు క్లియర్గా ఇచ్చారండి. అదేవిధంగా ఫోర్త్ కాలం వచ్చేసరికి gender wise number of candidates registers and appeared and qualified in twenty four and twenty five మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా ఫిఫ్త్ కాలంలో వచ్చేసరికి category wise number of candidates register, appeared and qualified in twenty twenty four and twenty twenty five ఇచ్చారు. ఇందులో O B C, S C, S T, general, E W S మొత్తం ఇచ్చారండి. టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసరికల్లా twenty four lakhs six thousand seventy nine members అనేది మనకు అప్లై చేసుకున్నారు. అందులో twelve lakhs thirty six thousand five thirty one members అనేది క్వాలిఫై అయ్యారనండి. అండ్ సిక్స్త్ వచ్చేసరికి number of candidates registers and appeared and qualified in P W B D category in twenty twenty four and twenty twenty ఫైవ్లో అనేది ఇచ్చారండి. ఇందులో మనకు రిజిస్టర్ చేసుకున్న వారు nine thousand nine hundred and one member and qualified అయిన వారు three thousand six seventy three. And next column వచ్చేసరికి nationality wise number and candidates registered, appeared and qualified in twenty twenty four and twenty five. ఇందులో వచ్చేసరికి ఇందులో అప్లై చేసుకున్న వాళ్ళు వచ్చేసరికి twenty four lakhs six thousand seventeen seventy nine and qualified అయిన వారు twelve lakhs thirty six thousand five thirty one అండి. అదేవిధంగా క్వాలిఫైయింగ్ క్రిటేరియా అండ్ ఇదంతా పర్సంటేజ్ కూడా మనకు ఈ కాలంలో ఇచ్చారు. అండ్ ఇదే విధంగా నెక్స్ట్ కాలంలో వచ్చేసరికి మనకు ఏ స్టేట్ నుంచి రిజిస్టర్ రిజిస్టర్ ఎంతమంది అయ్యారు, ఏ స్టేట్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది నెక్స్ట్ కాలంలో ఇచ్చారండి. ఇక్కడ స్టేట్స్ వచ్చేసరికి జమ్మూ అండ్ కాశ్మీర్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాల్యాండ్, ఒడిస్సా, పుదుచ్చేరి, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, తమిళనాడు, తెలంగాణ, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, లడక్ అండ్ అదర్స్ అండి. టోటల్గా మనకి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంతమంది అంటే twenty four lakhs six thousand seventy nine members. అందులో క్వాలిఫైడ్ అయిన వాళ్ళు twelve lakhs thirty six thousand five thirty one అండి. ఇందులో మనకు The list of top hundred candidates in NEET two thousand twenty twenty five. ఇందులో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏంటంటే Mahesh Kumar, male candidate, general category అండి, ఫ్రమ్ రాజస్థాన్. ఇతనికి పర్సంటైల్ వచ్చేసరికి ninety nine point nine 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 five four seven. And next number two వచ్చేసరికి ఉత్త ఉత్కర్ష్ అవాదియా, మేల్ క్యాండిడేట్ అండి, ఫ్రమ్ మధ్యప్రదేశ్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే టాప్ టెన్ కూడా మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, పంజాబ్, గుజరాత్ నుంచే వచ్చాయండి. ఇలాగే చూసుకుంటూ పోతే మనకు thirteen Rajasthan and fourteen Rajasthan, fifteen Rajasthan, sixteen West Bengal and seventeen Karnataka and eighteenth rank అండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది Kakarla Jeevan Sai Kumar, male candidate, eighteenth rank from Telangana. ఇది హ్యాపీ న్యూస్ అండి. అండ్ నైన్టీన్త్ ర్యాంక్ వచ్చేసరికి Darba Karthik Ram Keerthi, male candidate, nineteenth rank from Andhra Pradesh. Eighteenth and nineteenth మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి చేశారండి. అండ్ నెక్స్ట్ ఇంకేదైనా ర్యాంక్ వాళ్ళు మన వాళ్ళు ఉన్నారేమో చూసుకుందాం. ఈ థర్టీ సిక్స్ లోపు అయితే మాత్రం మన వాళ్ళు లేరండి. అదేవిధంగా next thirty seventh rank thirty seventh rank Shanmukha Nishanth Akshintala from Telangana, thirty seventh rank. Next మన తెలంగాణ వాళ్ళు ఇంకెవరు ఉన్నారు? ఫార్టీ సిక్స్ ర్యాంక్ అండి, Mangari Varun from Telangana, forty six rank. And forty eight వచ్చేసరికి యాండ్రపాటి షణ్ముఖ్, ఫార్టీ ఎయిట్. ఇప్పటికి ఫోర్ మెంబర్స్ వచ్చారండి. Next Andhra Pradesh Kondavati Mohit Sriram, fifty six rank. And next Andhra Pradesh sixty four rank. And Telangana టోటల్గా ఒక ఇప్పటివరకు అయితే ఫైవ్ మెంబర్స్ వచ్చారండి. ఆంధ్రప్రదేశ్ ninety two rank Tummuri Sivamanideep, Telangana ninety five Badisha Maji female, first female candidate from Telangana, ninety five rank అండి. ఇది ఇదే అండి మనం ఇప్పటివరకు చూసిన ప్రకారము. మన తెలంగాణ నుంచి కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అనేది ఉన్నారండి టాప్ హండ్రెడ్లో. ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసరికి నైంటీ ఫైవ్. ఇదండి నీట్ ఎగ్జామ్ గురించి ఉన్నటువంటి update. Thank you for watching this video.